ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. వైసీపీ అధినేత జగన్కు మరో బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన మరో ముగ్గురు ఎమ్మెల్సీలు టీడీపీలో చేరిపోయారు. ఏం జరిగింది చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన ముగ్గురు ఎమ్మెల్సీలు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, మర్రి రాజశేఖర్ ఇవాళ అధికారికంగా తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ ముగ్గురు నేతలు కూడా గుంటూరు జిల్లా ఉండవల్లిలో టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. వైసీపీకి చెందిన ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు ఇటీవలే తమ పార్టీ ఎమ్మెల్సీ తమ పార్టీకి అలాగే ఎమ్మెల్సీ పదవులకు కూడా రాజీనామా చేశారు. కాగా వారి రాజీనామాలు లేఖలు శాసనమండలి చైర్మన్ వద్ద ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అయితే పార్టీ మారిన సందర్భంగా మర్రి రాజశేఖర్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు చేస్తున్న అభివృద్ధి చూసే టీడీపీలో చేరామన్నారు. ఆరు నెలలుగా కౌన్సిల్ చైర్మన్ తమ రాజీనామాలు ఆమోదించలేమని లేదని, దాని వెనుక ఆయనకు ప్రత్యేక అజెండా ఉందంటూ పేర్కొన్నారు. ఇక టీడీపీలో చేరడం సొంత గూటికి వచ్చినట్టుందని బల్లి కళ్యాణ్ అయితే పేర్కొన్నారు. తన నాన్న పూర్తికాలం టీడీపీలోనే ఉన్నారని, బేషరతుగా టీడీపీలో చేరామంటూ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఇక కర్రి పద్మశ్రీ మాట్లాడుతూ వైసీపీ పదవికి పార్టీనామా పార్టీకి రాజీనామా చేసి ఏడాది కాలం అయితే గనక ముగిసిందన్నారు. పదవి ఉన్న ప్రజలకు పెద్దగా ఏమీ చేయలేకపోయామని, వైసీపీ కనీసం మీడియాతో మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సో ఓవరాల్గా చూస్తే కనుక ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా పార్టీకి అలాగే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి చాలా కాలం అయినప్పటికీ కూడా ఇప్పుడు అధికారికంగా టీడీపీలో అయితే కనుక జాయిన్ అవ్వడం జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.